Allu Arjun Pawan Kalyan issue నడుస్తుంది కదా, ఇద్దరిలో ఎవరిది తప్పు అంటారు? అల్లు అర్జున్దా లేదా పవన్ అన్న ఫ్యాన్స్దా?
alluarjun అన్నదే తప్పు, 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 తప్పు.
ఎందుకన్నా?
ఎందుకు వెళ్ళి సపోర్ట్ చేయాలి? ఎవరు చేయమన్నాడు నిన్నెవరు చేయమన్నారు? నువ్వు ఫ్రెండ్ అని వెళ్ళినావు, దానివల్ల నీకు పాము కాటు, నాగుపాము కాటు వేసింది కదా, ప్రజలు తిడుతున్నారు కదా. మొన్న ఈవెంట్లో సిగ్గు లేకుండా ఏమని చెప్తుండే తెలుసా? నా ఇష్టం ఉన్నట్లు తిరుగుతా, నా ఇష్టం ఉన్నట్లు తిరుగుతా. మళ్ళీ ఎందుకు సినిమాలు చేస్తున్నావు? నీ ఇష్టం ఉన్నట్లు తిరుగు. వాళ్ళు నీకు ఎంతో పెద్ద స్థాయికి తెస్తే నువ్వు నా ఇష్టం ఉన్నట్లు ఇప్పుడు ఇట్లా మాట్లాడతావా? నమ్మక ద్రోహం చేసి ఒక ఫ్యామిలీలో ఉండి ఇంత నమ్మక ద్రోహం చేస్తావా? అంటే అంత బల్పు అంత ఎగిరిపోయింది అన్నకి. ఎక్కడికో వెళ్ళిపోయినాక నన్ను ఎవడు ఏం చేయలేడు అంటే మోడీ అనుకుంటుండేమో నన్ను ఏం చేయలేడు అని. వెళ్ళి పవన్ అన్న దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడుగు, చెప్తారు, సరే సినిమా రిలీజ్ చేసుకో అని సారీ చెప్పు, అయిపోతుంది.
మన alluarjun Pawan Kalyan issue నడుస్తుంది కదా, ఇద్దరిలో ఎవరిది తప్పు అంటారు? అల్లు అర్జున్దా లేదా పవన్ అన్న ఫ్యాన్స్దా?
స్పష్టంగా అన్నదే తప్పు. ఎవరిది?
alluarjun అన్నదా?
alluarjun అన్నదే తప్పు, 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 తప్పు.
ఎందుకన్నా?
ఎందుకు వెళ్ళి సపోర్ట్ చేయాలి? ఎవరు చేయమన్నాడు నిన్నెవరు చేయమన్నారు? నువ్వు ఫ్రెండ్ అని వెళ్ళినావు, దానివల్ల నీకు పాము కాటు, నాగుపాము కాటు వేసింది కదా, ప్రజలు తిడుతున్నారు కదా, నువ్వు ఎందుకు వెళ్ళినావు? వెళ్ళకుండా ఉండాల్సింది, ఎవరికి సపోర్ట్ చేయాల్సింది లేకుండే కదా, నువ్వు ఎందుకు వెళ్ళినావు అసలు? ఎవడు వెళ్ళమన్నాడు నిన్ను? మళ్ళీ వెళ్ళకుండా మొన్న ఈవెంట్లో సిగ్గు లేకుండా ఏమని చెప్తుండే తెలుసా? నా ఇష్టం ఉన్నట్లు తిరుగుతా, నా ఇష్టం ఉన్నట్లు తిరుగుతా. మళ్ళీ ఎందుకు సినిమాలు చేస్తున్నావు? నీ ఇష్టం ఉన్నట్లు తిరుగు. ఎవడు చేయమన్నాడు నేను సినిమాలు? ఎవరు రానియకండి, ఎవరు డైరెక్టర్లు కానీ ఎవరు కానీ అవకాశాలు ఇవ్వకండి, రానియకండి. నీ ఇష్టం ఉన్నట్లు తిరుగుతా అంటుండు, తిరగనియండి, ఇష్టం ఉన్నట్లు తిరగనియండి, అవసరం లేదు. సిగ్గు లేకుండా మళ్ళా నేను నా ఇష్టం ఉన్నట్లు తిరుగుతా, నీ ఇష్టం ఉన్నట్టు తిరిగితే తిరుగు స్వామి, ఎవడొద్దన్నాడు నిన్ను? ఎందుకు వెళ్ళి సపోర్ట్ చేసినావు? ఎవడు చేయమన్నాడు నిన్ను? పవన్ అన్నకు సపోర్ట్ చేయకుండా నీ ఇష్టం ఉన్నట్లు తిరుగుతా అంటే ఎవడు అవకాశాలు ఇయ్యాడు? సినిమా ఆపి తెంగిర్రు ఇప్పటికే. నా ఇష్టం ఉన్నట్టు తిరుగుతా అంటే తిరుగు మళ్ళా. నిన్ను ఎవరు రమ్మన్నారు? ఎవరు వెళ్ళమన్నారు? ఎవరు సపోర్ట్ చేయమన్నారు? నా ఇష్టం ఉన్నట్లు తిరుగుతాను. ఎట్లా మాట్లాడతాడు ఆయన మనిషి అసలు నాకు అర్థం. మంచి క్రేజ్ ఉంది కదా, ఎందుకు చెడగొట్టుకుంటున్నారు? రాజకీయము డేంజరస్, చిన్న చిన్న పిల్లలు తిడతారు, రాజకీయానికి రాకండి. సపోర్ట్ అని వెళ్ళిన కాడ నుంచి ఎన్నో విమర్శలు ఎట్లొస్తున్నాయి తెలుసా? దారుణమైనవి అవి కామెంట్స్ కానీ సోషల్ మీడియాలో అడ్డమైన తిట్టులు తిడుతున్నారు. ఎందుకు అవసరమా? ఇక్కడ తెలంగాణలో ఆంధ్రాలో పేరు కాదు, నీకు బయట పేరుంది కదా, ఆ బయట పేరుని గిట్ట చెడగొట్టుకుంటున్నావు కదా, ఎందుకు రాజకీయం అని వస్తున్నావు? నా ఇష్టం ఉన్నట్లు తిరుగుతా అంటున్నావు, నీకు ఏమన్నా ఉందా అన్నా? నాకు అర్థం కాదు. వాళ్ళు నీకు ఎంతో పెద్ద స్థాయికి తెస్తే నువ్వు నా ఇష్టం ఉన్నట్లు ఇప్పుడు ఇట్లా మాట్లాడతావా? నమ్మక ద్రోహం చేసి ఒక ఫ్యామిలీలో ఉండి ఇంత నమ్మక ద్రోహం చేస్తావా? నీ ఇష్టం ఉన్నట్లు ఎక్కడన్నా తిరుగుతా అంట ఇప్పుడు. అంటే అంత బల్పు అంత ఎగిరిపోయింది అన్నకి. ఎక్కడికో వెళ్ళిపోయినాక నన్ను ఎవడు ఏం చేయలేడు అంటే మోడీ అనుకుంటుండేమో నన్ను ఏం చేయలేడు అని. ఇక్కడ అందరు చూస్తూనే ఉన్నారు, ఎవరు ఏం ఊరుకోరు.
జాగ్రత్తగా ఉండని ఇప్పటికీ చెప్తున్నాం. వెళ్ళి పవన్ అన్న దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడుగు, చెప్తారు సరే సినిమా రిలీజ్ చేసుకో అని సారీ చెప్పు, అయిపోతుంది. అయిపోయేదానికి వదిలేసేదానికి సిగ్గు లేకుండా నా ఇష్టం వచ్చినట్లు చేస్తా. నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో, మళ్ళా ఎందుకు చెప్తున్నావు ఇక్కడ వచ్చి? నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో, ఏం జరుగుతుందో తర్వాత గిట్ట మేము గిట్ట చూపిస్తాం కదా. నా ఇష్టం వచ్చినట్లు చేస్తా అంట, చేసుకో, ఇంకెవరు రానియరు. నువ్వు ఇక్కడ ఇంకా దేశానికే నువ్వు ఎవరో తెలియదు అసలు, నువ్వు కామన్ మ్యాన్ గిట్ట తెలియదు, ఎవరికి తెలియదు అంతే. సో అది.